ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి 28వ తేదీన తులారాశి వారికి ఒక వ్యక్తి వల్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మిమ్మల్ని నమ్మిస్తూ మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. అలాగే వీరి వల్ల చాలా నష్టాలు జరుగుతాయి. వారు బంధువుల, స్నేహితుల లేదా మీ ఇంట్లో వాళ్ళు. పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా వినండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయము జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9908933760. నెంబర్ 1 స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్త మధ్య కలహాలు రావడం, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు ఫోన్లో చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, మీ పరిష్కారం అనేది వెంటనే దొరుకుతుంది. స్క్రీన్ పైన ఉన్న సమస్యలకు తప్పకుండా పరిష్కారం అనేది దొరుకుతుంది. తులారాశి వారికి గతం కన్నా ఇప్పుడు ఆర్థికంగా మెరుగుపడుతుంది. వీరి జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు చూశారు. ఇప్పుడు అన్నీ తొలగిపోయి వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి ఎంతో సంతోషంగా ఉండే సమయం వచ్చింది. కానీ ఒక వ్యక్తి వల్ల మీ జీవితం అనేది తికమకగా అవుతుంది. చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు, నష్టాలు చూశారు. అదేవిధంగా వీరు చిన్నప్పటి నుండి బరువు బాధ్యతలు ఎక్కువగా తీసుకున్నారు. అలాగే కుటుంబం కోసం ఎంతో కష్టపడ్డారు. ఇక వీరి జీవితంలో ఇప్పుడు చాలా అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఏలినాటి శని తొలగిపోయి ఆనందంగా ఉండే సమయం. మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. అలాగే వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆనందంగా గడిపే సమయం. అలాగే మీకు తగినట్లుగా భాగస్వాములు అనుకూలంగానే దొరుకుతారు. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బందులు కనిపించవు. ఈ సమయం మీరు చాలా కష్ట సమయం. ఎంత కష్టపడితే అంత రెట్టింపు ఫలితాలు వస్తాయి. వ్యాపారంలో అభివృద్ధి కోసం మీరు చాలా కష్టపడాలి. రాత్రి పగలు అనుకోకుండా మీకు తగిన సమయం చూసుకుని ఖచ్చితంగా కష్టపడితేనే మీకు ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మీకు మంచి అవకాశాలు వస్తాయి, కొత్త మార్గాలు తలుపు తెరుచుకుంటాయి. కాబట్టి ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. ఖచ్చితంగా సమయాన్ని వృధా చేసుకున్నట్లయితే చాలా నష్టపోతారు. తులారాశి వ్యక్తి మనసు చాలా బాగుంటుంది. వీరి మనసులో ఎలాంటి దురుద్దేశాలు లేకుండా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. అలాగే వీరిలో ఉన్నంత వరకు దాన ధర్మాలు చేస్తారు. వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. అలాగే సమతుల్యత, సామరస్యం కలిగి ఉంటారు. తులారాశి వ్యక్తులు అంటేనే ఆకర్షణీయమైన వ్యక్తులు. వీరి చుట్టూ చాలామంది ఉంటారు. వీరి సలహాలు చాలామందికి ఉపయోగపడతాయి. కానీ వీరు మాత్రం ఉపయోగించుకోరు. ఆర్థికంగా ఎన్నో నష్టాలు చూశారు. కానీ ఇప్పుడు అనుకూలమైన సమయం. సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. ఎంత కష్టపడితే అంత రెట్టింపు ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. ఈ సమయం మీకు అంతా అనుకూలంగా ఉంటుంది. అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండడం వలన ముఖ్యంగా శుక్రుడు, శనీశ్వరుడు అనుకూలంగా ఉంటున్నాడు కాబట్టి మీరు ఆర్థికంగా ఎంతో ఎదుగుతారు. వీరి చుట్టూ ఉంటూనే వీరిని చాలామంది ఆకర్షిస్తారు. అందులో కొంతమంది ఇష్టపడతారు, మరికొంతమంది ప్రేమిస్తారు. వీరి ప్రేమ దక్కడం చాలా అదృష్టం కావాలి. ఎందుకంటే వీరి మనసులో ఎలాంటి దురుద్దేశాలు లేకుండా ఓపెన్గా మాట్లాడతారు. మనసులో ఏది ఉంచుకోరు. కాబట్టి వీరి ప్రేమ చాలా సున్నితమైనది, అందమైనది. ఉద్యోగపరంగా చూసినట్లయితే వీరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉన్న ఉద్యోగంని కొనసాగించండి. దానిలోనే మీకు అభివృద్ధి అనేది దొరుకుతుంది. ఈ రోజు నుండి నిరుద్యోగులు ఉద్యోగం కోసం ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా ఫలిస్తుంది. లేదా వ్యాపారం కోసం ప్రయత్నించిన వారైతే ఎలాంటి పెట్టుబడులు లేకున్నా మీ తెలివితో ఉపయోగించుకోండి. ఖచ్చితంగా వ్యాపారం అనేది సక్సెస్ అవుతుంది. చిన్నగా వ్యాపారం మొదలుపెట్టండి. ఖచ్చితంగా ఈ చిన్న వ్యాపారమే భవిష్యత్తులో విస్తరణ చేస్తుంది. కాబట్టి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఆర్థికంగా ఎన్నో విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఇక మీ చుట్టూ ఉంటూనే మిమ్మల్ని ఒక వ్యక్తి మోసం చేస్తున్నారు అంటున్నాం కదా, ఆ వ్యక్తి ఎవరో కాదండి, మీ చుట్టూ ఉన్న వాళ్ళు మీకు తెలిసిన వారు మాత్రమే. బట్టి వారితో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీ మనసు తెలుసుకొని మీరు ఎలా ఉంటారు, ప్రతి క్షణం మీరు ఎలాంటి ఆలోచనలతో ఉంటారు వారు మొత్తం తెలుసుకొని వారు మిమ్మల్ని మోసం చేయాలని అనుకుంటున్నారు. గతంలో ఎన్నో కష్టాలు, కన్నీళ్లు చూశారు, ఆర్థికంగా నష్టాలు చూశారు. కానీ ఇప్పుడు ఆర్థికంగా ఎదుగుతున్నారు కాబట్టి మళ్ళీ మీ దగ్గరకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పూర్తిగా మీ మనసు తెలుసుకున్న వారు మిమ్మల్ని ఎలా మోసం చేయాలో వారికి తేలికపాటి విషయం కాబట్టి తొందరగానే మీరు మోసపోతారు. అందులో మీ చుట్టూ ఉన్న వాళ్ళతో మీరు చాలా క్లోజ్గా ఉంటారు కాబట్టి వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. గతంలో ఎవరు ఎలాంటి వారు, ఎవరు మిమ్మల్ని మోసం చేశారు అనేవి అన్నీ తెలుసుకోవడం వలన ఇప్పుడు మీకు అనుకూలంగా ఉంటుంది. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుస్తుంది.
ఆ మోసం చేసే వ్యక్తులలో ముఖ్యంగా మీ బంధువులే ఉంటారు. మీ దగ్గర బంధువులలో ఒక వ్యక్తి మిమ్మల్ని చాలా మోసం చేస్తున్నారు. ఆర్థికంగా నష్టం కలిగించేలా చూస్తున్నారు. వారు మీ అవసరాలను ఉపయోగించుకుంటున్నారు. కాబట్టి మీరు ఆర్థికంగా చాలా నష్టపోయారు. ఇప్పటి వరకు వారెవరో మీకు తెలియకుండానే వారికి మళ్ళీ మళ్ళీ సహాయం చేస్తున్నారు. కానీ వారెవరో ఇప్పటికైనా మీరు తెలుసుకొని వారితో జాగ్రత్తగా ఉండడం మీకు చాలా మంచిది. ముఖ్యంగా మీ చాలా దగ్గర బంధువులే మిమ్మల్ని మోసం చేస్తున్నారు. వారు ఒకరు ఆర్ అనే అక్షరంతో మొదలైన వ్యక్తి మిమ్మల్ని ఎంతో మోసం చేస్తున్నారు. వారి అవసరాలు తీర్చుకొని మిమ్మల్ని వదిలేస్తున్నారు. కానీ మీకు ఇప్పటి వరకు అర్థం కావడం లేదు. మీపై ప్రేమ అనుకుంటున్నారు, కానీ వారు మిమ్మల్ని ఉపయోగించుకొని వదిలేస్తున్నారు. తులారాశి వ్యక్తులకు తమ భాగస్వామి అంటే చాలా ప్రేమ. కానీ వారి మాట ఎప్పుడూ పూర్తిగా వినరు. విన్నట్టే వింటారు, మళ్ళీ మొదటికి వస్తారు. అందువల్ల కాస్త నష్టం కూడా జరుగుతుంది. భాగస్వామి మీకు పూర్తి మద్దతు ఇస్తుంది. అలాగే మీ మంచి చెడు చూసుకుంటుంది. కాబట్టి మంచి ఆలోచనలతో మీకు ఒక సరి అయిన ఆలోచన ఇస్తుంది. కాబట్టి వారిని పూర్తిగా అర్థం చేసుకోండి, వారి ఆలోచనలను అనుసరించండి. విద్యార్థులకు గురువు బలం అనుకూలంగా ఉండడం వలన విజయం అనేది సాధిస్తారు. పరీక్షల్లో మంచి ఫలితాలు తెస్తారు. ఇక ప్రేమ విషయానికి వచ్చినట్లయితే తులారాశి వ్యక్తి ప్రేమ చాలా అందమైనది. వీరి మనసు కూడా అందంగా ఉంటుంది. కాబట్టి వీరి ప్రేమ చాలా గొప్పది. వీరిని ఇష్టపడ్డ వాళ్ళు చాలా అదృష్టవంతులు అవుతారు. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా చిన్న చిన్న వృత్తుల్లో ఉన్నవారు, అలాగే ఆరోగ్యం అంతా అనుకూలంగానే ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ జీవితం అనేది కొనసాగుతుంది. శనీశ్వరుడు మీకు మంచి చేసి వెళ్ళాడు. కాబట్టి వ్యాపారం, ఉద్యోగం, ఆరోగ్యం అంతా అనుకూలంగానే ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అడ్డంకులు లేకుండా జీవితం అనేది కొనసాగుతుంది.